గత ప్రభుత్వం రీసర్వే పేరుతో ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెట్టిందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు జిల్లా పొంగూరు రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. వైసీపీ హయాంలో ప్రతిపక్షాలకు మద్దతు తెలిపిన వారి భూములను దేవుడి పేరు మీద రాశారని మంత్రి ఆరోపించారు. ముప్పై మూడు రోజుల పాటు జరిగే రెవెన్యూ సేవలను ప్రజలు ఉపయోగించుకొని భూ సమస్యలు పరిష్కరించుకోవాలని తెలిపారు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో ఆస్తుల మార్పిడి జరిగాయి. భూముల రీసర్వే అన్నారు. రీసర్వే అని చెప్పి ఒకరు భూములు ఒకరికి మార్పిడి చేశారు. సర్వే నంబర్లు మార్చేశారు. ఎక్కడా ఏమీ దొరక్కపోతే ప్రతిపక్షానికి చెందినటువంటి రైతులైతే వాళ్ళ భూముల్ని దేవుడి పేరుతో రాసేశారు. అనేక ప్రాంతాల నుంచి అర్జీలు వస్తున్నాయి. అయ్యా, ఇది నా భూమి, నాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, హక్కు పత్రాలు ఉన్నాయి, రిజిస్టర్డ్ దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా ఇవాళ రెవెన్యూ రికార్డులో అడంగల్లో మా భూమిని ఆ సర్వే నెంబర్ వేసి ఇది దేవుడి భూమిగా రాసి ఉన్నారు. ఆ విధంగా ఎన్ని ఉన్నాయో, ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు ఇవాళ ప్రతిపక్షాల మీద కక్ష తీర్చుకోవడానికి తమ పార్టీ వాళ్ళు కాదు అనంటే వాళ్ళ ఆస్తుల్ని కూడా దేవుడి పేరుతో రాసేసి కబ్జా చేసినటువంటి అనేక సంఘటనలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇవాళ ఇక్కడే కంప్యూటర్లను పెట్టడం జరిగింది, ఇక్కడనే అధికారులను పెట్టడం జరిగింది. మీ ప్రతి సమస్య కంప్యూటర్ల ద్వారా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి అందే విధంగా దాన్ని చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ముప్పై మూడు రోజుల పాటు ప్రతి రెవెన్యూ గ్రామంలో ఒక రోజు ఈ సదస్సు జరుగుతుంది. మన ప్రాంతమంతా కూడా నేను ఇదే మనవి చేస్తా ఉన్నా. అన్ని దగ్గరలకి శాసనసభ్యుడిగా నేను రాలేకపోవచ్చు, కానీ ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు మాత్రం ఖచ్చితంగా వస్తారు. హాజరవ్వండి, మీ సమస్యలు చెప్పండి, వాటి పరిష్కారానికి మనం కృషి చేద్దామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.